ఎప్పుడైనా అనిపించిందా సార్ అసలు ఇదంతా ఎందుకు ఇంత అంటే బాగా స్ట్రెయిన్ అయిపోయి జాబ్ చేసుకున్నా పోయేది ఎందుకురా నేను అనవసరంగా వచ్చాను అని అనిపించిన ఫీలింగ్ ఉందా?
జాబ్ చేసుకున్న పోయేదంటే, మనం మన ప్యాషన్ కోసము ఇంతదో ఒక్క స్టెప్ ఇంట్లో వాళ్ళని కాదని ఒక అడుగు ముందుకేసినప్పుడు స్ట్రగుల్స్ ఉంటాయి.
హ్మ్. <clears throat>
అట్లా ఎంజాయ్ చేయాలి. అంతేగాని అమ్మా మళ్ళీ వెళ్ళి జాబ్ చేస్తున్నానప్పుడు అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి టూ త్రీ ఇయర్స్ వేస్ట్ అవుతాయి కదా.
బట్ పెయిన్ అనేది ఉంటది కదా సార్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్‌కి.
definitely ఉంటుంది. చేతిలో డబ్బులు ఉండవు, ఏముండవు, టీ తాగడానికని డబ్బులు ఉండవు.
హ్మ్. హ్మ్.
రూమ్ రెంట్ వస్తుంది మంత్లీ, ఫ్రెండ్స్ని అడగాలి, వాళ్ళు ఒకటి రెండు సార్లు ఇస్తారు, ఇంకోసారి ఇవ్వరు.
<clears throat> హ్మ్.
తిన్న కొన్నిసార్లు నీళ్ళు తాగి లేదా అన్నం వండుకొని బయట ఊరగాయ తిన్న రోజులు కానీ ఉంటాయి. కామన్, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి కదా.
మీ లైఫ్‌లో అలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేసారా?
చాలా ఉన్నాయి. నాకు నేను ఇప్పటికీ నేను మార్నింగ్ టిఫిన్ చేయను.
ఎందుకని?
ఇంకా అలా అలవాటు అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ చేయను.
అంటే అప్పటిది ఇప్పటికి. హ్మ్.
మార్నింగ్ టిఫిన్ చేయను కొన్నిసార్లు. ఇంకా మధ్యాహ్నం తినేవాడిని, సాయంత్రం తినేవాడిని.
హ్మ్. వెరీ హ్మ్.
సాయంత్రం కూడా డౌటే. అట్లా గడిచాయన్నమాట. మళ్ళీ మళ్ళీ చేసేటప్పుడు అక్కడ మాకు మధ్యాహ్నం లంచ్ పెట్టేవాళ్ళు.
హ్మ్.
నేనేం చేసేవాడినంటే మధ్యాహ్నం లంచ్ ఫుల్గా తినేసేవాడిని. నైట్ లేదు, మళ్ళీ మార్నింగ్ టిఫిన్ లేదు, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కోసం వెయిట్ చేసి తినేసాను అనమాట. అట్లా వెయిట్ చేశా.
హ్మ్. ఎప్పుడు అంటే ఏడుపు రాలేదా మీకసలు? ఎంత ఎమోషనల్ నాకే ఎమోషనల్ అనిపిస్తుంది. ఎంత స్ట్రగుల్ అసలు.
లే స్ట్రగుల్స్ అంటే అదేముంది, ఇప్పుడు అనుకున్న లైఫ్లో ఉంటాయి, అటు ఇటు ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్ట్రగుల్స్ ఉంటాయి, డబ్బులు ఉండవు, చాలా ఉంటాయి.
<clears throat> హ్మ్.
యాహ్, ఇంక అంతే.
అంటే మీరు ఇన్ని ఇయర్స్ గట్టిగా ఇంత స్ట్రాంగ్‌గా నిలబడడానికి ఇన్‌స్పిరేషన్ మోటో ఏమైనా ఉందా మీకు?
నేను
అంటే ఒక వన్ ఇయరో, టూ ఇయర్సో కాదు దగ్గర దగ్గర ఇన్ని ఇయర్స్ నుంచి అదే మోటో మీద మీరు నించున్నారు. ఫైనల్లీ సక్సెస్ అవుతున్నారు. బట్ ఆ మోటో వెనుక ఏం ఉంది? గట్టిగా ఏం తీసుకున్నారు దాని వెనకాల?
ఏదో ఒక రోజు మనం ఇన్ని రోజులు చేస్తున్నాం, ఏదో ఒక రోజు హిట్ అవుతాం అనుకున్నాం.
<clears throat> హ్మ్.
సో కరోనా ముందు వరకు బాగానే చేశా టీవీ షోస్, అందరికీ తెలుసు.
హ్మ్.
దాని తర్వాత కొంచెం డౌన్ఫాల్ అయింది, అంటే కొంచెం ఎంకరేజ్ చేయలేదు, తొక్కేశారు అని నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఇంకా యూట్యూబ్ ఇవి స్టార్ట్ చేశాను అనమాట.
హ్మ్.
సో ఇన్ని రోజులు ఏదో ఒక రోజు హిట్ అవుతాం అంటే డెఫినెట్లీ అవుతాం, ఎందుకంటే కష్టపడుతున్నాం. సో కానీ అదృష్టం ఉండాలి కదా, మనకి అదృష్టం లేదనుకుంటా.
అలాగే ట్రై చేసుంటే అయ్యేదేమో సార్ మేబీ. కానీ మీరు మాత్రం డైరెక్టర్ అయ్యుంటే నాకు ఛాన్స్ వచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అది మిస్ అవుతున్నా.
అవును, డెఫినెట్లీ అదేముంది,
నేను ఎప్పుడు ఆహ్, ఇప్పటికే నేను ఫీల్ అవుతుంటాను. సార్ ఎందుకు వదిలేసారు?
next next one one two years అయినా నేను నెక్స్ట్ వన్ టూ ఇయర్స్
ఎందుకు వదిలేసారు? ఉంటే నాకసలు ఆడిషన్ లేకుండానే నన్ను చేసేవారు ఆర్టిస్ట్‌ని అని చెప్పేసి.
ఇప్పుడు నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో అయినా, త్రీ ఇయర్స్లో అయినా, ఫైవ్ ఇయర్స్ అయినా డెఫినెట్లీ డైరెక్షన్ అవుదామని వచ్చాను.
<coughs> హ్మ్.
ఇప్పుడు కొంచెం వర్క్ కొంచెం సెట్ అవుతుంది.
హ్మ్.
డే ఎండ్ నాకేంది డైరెక్టర్ అవ్వాలనే ఉంది. సో డెఫినెట్లీ అవుతాను.
బట్ బేసిక్‌గా టీవీ షోస్ అనేవి యూట్యూబ్ కంటే చాలా ఆహ్, వన్ పర్సెంట్ ఎక్కువనే సార్. ఎక్కువనే.
ఎక్కువ ఉంటాయి అవి, నాన్ ఫిక్షన్ కదా,
ఓకే. ఇప్పుడు ఆహ్, సో అంతమంది సెలబ్రిటీస్‌తో తిరిగి వాళ్ళతో మంచిగా ఉండి అన్ని పెద్ద పెద్ద అంత పెద్ద పెద్ద కెమెరాల ముందు వర్క్ చేసి యూట్యూబ్ అనేసరికి ఒక చిన్న చెడ్డ చూపు ఉంటుంది జనాల్లో కూడా, యూట్యూబేనా యూట్యూబరా అని ఉంది.
అందరూ గుర్తు. యూట్యూబ్ అని అవును ఉంది కదా!
కానీ మీరు అటు నుంచి మైండ్ సెట్ అంత తొందరగా ఫార్వర్డ్ ఎలా అయింది, ఎలా స్టార్ట్ చేశారు యూట్యూబ్?
ఇప్పుడు అదే మీరన్నట్టు పది, పదిహేను మంది పెద్ద పెద్ద యాంకర్స్‌తో వర్క్ చేశాను. వాళ్ళు మాట్లాడేవాళ్ళు నాతో రెగ్యులర్‌గా ఉండేది. సో, తర్వాత యూట్యూబ్‌కి ఎందుకొచ్చానంటే ఆహ్, ఇదే ఒక షో జరుగుతున్నప్పుడు అక్కడ అందరూ నా పేరు చెప్పి అంటే నేను చాలా మందిని తీసుకొచ్చా. మీరు గాని వచ్చారు గ్యాంగ్ లీడర్‌కి. ఇట్లా మీలాంటోళ్ళు ఒక వంద మంది ఇప్పుడు నాకు తెలిసి వంద, రెండు వందల మంది దాకా నేను ఇంట్రొడ్యూస్ చేశానన్నమాట.
అవును చేశారు. ఓకే.
హ్మ్. అంటే మీరు అప్పటికి మీరు ఇంటర్వ్యూస్ ఏవో చేస్తున్నారు. మీ శి శివ టీమ్‌లో వచ్చారు కదా!
అవును.
శివ టీమ్ సెలెక్ట్ చేసింది నేనే. హ్మ్. అది మీకు తెలుసో లేదో.
కానీ మా షో టెలికాస్ట్ చేయలేదు, లేకపోతే నేను పెద్ద ఆర్టిస్ట్ అయ్యేదాన్ని ఇప్పటికి. గ్యాంగ్ లీడర్ షో టెల్
అదేం చేయలేం. కరోనా వచ్చింది. కరోనా వచ్చింది. నా చేతిలో ఏం లేదు అది. సో, అట్లా ఆహ్, చాలా మందిని హిట్ ఆహ్, హిట్ చేశాను. హిట్ చేసిన తర్వాత వాళ్ళందరూ ఒక షోకి ఆడిషన్‌కెళ్ళి నా పేరు వాడుకున్నారు. సో, అట్లా కొంచెం అక్కడ ఇష్యూ వచ్చి నేను ఇంక అక్కడి నుంచి బయటకొచ్చా. ఆహ్, వ ఒక వన్ ఇయరు, ఫోర్ ఇయర్ అదే ఒక స ఒక సంస్థలో వన్ ఇయర్, ఇంకో దాంట్లో ఫోర్ ఇయర్స్. ఇన్ని ఇన్ని ఇయర్స్ చేసినా కష్టపడి చేసినా వాళ్ళు ఏమాత్రం మనల్ని కన్సిడర్ కూడా చేయలేదు. సో, అందుకోసం వీళ్ళేంటి మనల్ని కన్సిడర్ చేసేది, మనల్ని మనమే ఆహ్, ఆహ్, నిరూపించుకుందామని నేనే ఓన్‌గా స్టార్ట్ చేశా. నేను ఒక్కడే ఎళ్లి కెమెరా తీసుకెళ్ళి రోడ్డు పక్కనెళ్ళి నేను ఒక్కడినే ట్రైపాడ్ పెట్టుకొని రికార్డ్ చేసుకొని వీడియోలు చెప్పి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయన్నమాట.
ఫోన్లో చేసారా ఏమైనా? ఫోన్లో చేసిన వీడియోస్ ఉన్నాయా? అంటే ఓన్లీ డైరెక్ట్ కెమెరా అయినా ఫస్ట్ స్టార్టింగ్లో?
కె ఫస్ట్ స్టార్టింగు ఇదే ఇన్ ఇన్వెస్ట్‌మెంట్ కావాలి కెమెరా, ల్యాప్‌టా సిస్టమ్‌కి. సో, మా సిస్టర్ వాళ్ళు హెల్ప్ చేశారు. సో, అది తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేశా టూ ఇయర్స్. నా మూడో ఎపిసోడ్ నువ్వే కదా వచ్చి చేసింది రొయ్యలు ఎండు రొయ్యలు.
అవును. మీరు అలా చెప్పకండి సార్, మీరు మాకు చేసిన దానికి నేను నేను చాలా తక్కువ అది యాక్చువల్గా.
నా వెంకీస్ ఫుడ్ బైట్ ఛానెల్‌లో మూడో ఎపిసోడ్ ఉంటది. అలంకృత వచ్చి చేసుంటది. ఆ సెటప్ చూస్తే మీరు షాక్ అయిపోతారు.
ఏం కాదు, చాలా బాగా వచ్చింది.
యాహ్! అవును. మధ్యలో మాడిపోయింది కదా! ఈవినింగ్ కూడా అదే కర్రీ ఈవినింగ్ కూడా అదే కర్రీ తిన్నాను నేను తెలుసా?
అవునా?
కానీ ఓకే. అంతా బాగుంది కానీ కొంచెం గ్యాస్ ఎక్కువైంది.
అవును
హ్మ్. ఎంత చిన్న గ్యాస్ మీద చేసాం.
అవును, చాలా బాగా చేశాను. నాకు అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. బట్ మీరు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు దాంట్లో, thank you.
అప్పుడు గెస్ట్‌లాగా వచ్చిందనమాట అలంకృత. అప్పుడు కరోనా టైంలో బాగా వైరల్ అయ్యారు. నా గెస్ట్‌లాగా వచ్చారు.
అసలు అది వ్యూవర్షిప్ వెళ్ళిందా సార్?
వెళ్ళలేదు అప్పుడు నేనే అదంతా మూడు వందలు నాలుగు వందలు ఉంటది. దాని తర్వాత ఇప్పుడు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు పాత వీడియోస్ కదా!
పర్లేదు.
ఆ!
సో అలా జరిగిందనమాట. ఎస్.
<clears throat>
So ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత సో అంతకంటే ముందు బెటర్గా ఇన్కమ్ ఏమైనా కనిపించిందా మీకు ఇందులో?
యూట్యూబ్ స్టార్ట్ యూట్యూబ్‌లో నాకొకసారి బాగా వైరల్ అయినప్పుడు అప్పుడు ఒక సిక్స్టీ థౌసండ్ ఏమో ఒకసారి వచ్చాయి. టూ ఇయర్ వన్ ఇయర్‌కి. సిక్స్టీ థౌసండ్ అంటే వన్ ఇయర్ రిక్వెస్ట్ చేసుకో. అంటే నెలకి ఐదు వేలు కూడా వచ్చినట్టు లేదనమాట. అందుకే అది కష్టపడి. దాని తర్వాత ఇంకా అయినా యూట్యూబ్ మీద ఉన్నాను. చాలామంది చెప్పారు ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి అంటే నాకు మెయిన్ యూట్యూబ్ మీద ఉండేది. యూట్యూబే చేస్తా ఉండేవాడిని. చాలా ఖర్చు పెట్టి అప్పుడు ఒక ట్వంటీ థౌసండ్ అట్లా నాకు ఈ వర్క్ చేసినవి టీడీఎస్ అవి ఇవి వచ్చాయన్నమాట. అన్నీ సేవ్ చేసుకొని నిదానంగా ఖర్చు పెట్టుకుంటూ చేశాను.
బట్ యూట్యూబ్ మీద అంతగేం రాలేదు అమౌంట్.
బట్ యూట్యూబర్ అయ్యారు కానీ ఓన్లీ ఫుడ్ వీడియోస్ మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేశారు? చాలా వేస్ ఉన్నాయి కదా.
చాలా వేస్ ఉన్నాయి. సో, మనకు తెలిసింది ఏదైనా అందులో తక్కువలో అయిపోయేది, రెగ్యులర్‌గా దొరికేది కావాలి. ఇప్పుడు గ్యాడ్జెట్స్ ఉన్నాయి.
కాదు, మీరు వంట ఛానల్స్ కి డైరెక్టర్ గా చేశారు కాబట్టి ఆ రెమెడీస్ అన్ని తెలుసు.
ఆ! సో, నీకది చెప్పడం మర్చిపోయాను కదా! <clears throat> Mom's kitchen అని ఒకటుండేది. దాన్ని చేశాను.
ఉమ్,
అక్కడ ఎళ్ళంగానే ఆహ్, కావాల్సిన పదార్థాలు ముందుగా పాన్ పెట్టి అని ఇట్లా ఉండేయన్నమాట.
ఉమ్,
సో, అవన్నీ అవన్నీ నేర్చుకున్నాను.
ఉమ్,
తర్వాత అతిథి ప్రోగ్రామ్ అని ఒకటుండేదన్నమాట.
ఉమ్,
ఏంటంటే గెస్ట్‌లు వాళ్ళు పిలుస్తారు. వాళ్ళ ఇంటికి యాంకర్‌ని తీసుకెళ్తాం. వాళ్ళకి పది మంది ఉండేవాళ్ళు. సో, వాళ్ళు తెచ్చే వంటలు అవి అవి చూసా.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆహార విధులని ఒక ప్రోగ్రామ్ ఉంది.
ఆ,
మేబీ అవి ఇన్‌స్పిరేషన్ అన్నమాట.
ఉమ్,
దాంతో పాటు రెగ్యులర్ లైఫ్‌లో మనకి మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, నైటు ఫుడ్డే దొరుకుతది.
ఉమ్, ఆ,
ఎక్కడైనా ఫుడ్డే ఉంటది. సో, ఇవి ఎక్కడికెళ్ళినా ఒక యాభై, ఇరవై, యాభై, వంద రూపాయలు ఫుడ్ దొరుకుతది మనకి. సో, అది పెద్ద ఎఫర్ట్ కాదనమాట.
ఉమ్.
సో, అందుకని ఫుడ్ చేస్తే బెటరు. మనకి ఆల్రెడీ ప్రీవియస్ ఎక్స్‌పీరియన్స్ ఉంది కదా! అని నేను ఫుడ్ మీదకొచ్చేసాను.
ఉమ్, నేనైతే అదే అనుకున్నాను సార్.
హ్మ్.
బేసిక్గా అంటే ఇంకా మీరు ఆల్రెడీ డైరెక్టర్, కంటెంట్ క్రియేటర్ కాబట్టి ఇంకా కంటెంట్స్ మీద
నేను నాకు స్క్రిప్ట్ ఏమి అవసరం లేదనమాట యూట్యూబ్‌కైతే. సో, నాకని కాదు, స్పాంటేనిటీగా ఎవరైతే మాట్లాడగలుగుతారో సో, వాళ్ళకి ఎవరికీ అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఫుడ్‌ని చూడంగానే దాని గురించి మాట్లాడడము, ఆహ్, ఆ ప్లేస్ చెప్పడము, ఆహ్, అక్కడ ఏమేమి ఫేమస్ ఫుడ్ చెప్పడం, అది అలా చేస్తే అయిపోతది.
ఉమ్. బట్ నాకు ఒక డౌట్ సార్, యాక్చువల్గా ఫుడ్ వీడియోస్ ఎవరు స్టార్ట్ చేసినా ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నారు.
హ్మ్.
ఫుడ్ వీడియోస్ వీళ్ళు అన్సక్సెస్ అయ్యారు అనేది లేదు, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది దాంట్లో. రీజన్ ఏంటంటారు?
రీజన్ ఇదే. మార్నింగ్ లేస్తే మనం టిఫిన్ చేస్తాం.
ఉమ్,
మధ్యాహ్నం లంచ్ చేస్తాం. నైట్ డిన్నర్ చేస్తాం.
ఉమ్,
మనిషి లైఫ్‌లో బాగా ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఫుడ్డే ఉంటది.
ఉమ్. మీరు కూడా ఇంట్రెస్టింగ్ గా తింటుంటారు అప్పుడప్పుడు.
తర్వాత క్లాస్
మీ వీడియోస్ చూసినప్పుడు అలా చూస్తూ ఉండిపోతాం, మాకు తినాలనిపిస్తుంటది.
అవును.
మీరు అలాగే అంటే తింటారా మీరు? జన మీ వీడియోసే కాదు, చాలా మంది ఫుడ్ బ్లాగర్స్ అది ఇంట్రెస్ట్ రావాలని తింటారా లేదంటే ఎలా సార్ అది?
ఇంట్రెస్ట్ అంటే I mean ఇప్పుడు మేమక్కడ తిండి తినేది చూపిస్తేనే కదా మీకది నోరూరి మీరు అక్కడికెళ్ళి తింటారు.
<coughs> ఓకే.
సో, అందు అందుకని డెఫినెట్ తింటాము. సో, ఆ తినే ఎక్స్‌ప్రెషన్ చూస్తేనే.
ఉమ్,
లేదంటే అందరిలా క్యాజువల్‌గా మీరు ఆహ్, లేడీస్ తింటారు ఎట్లా పెట్టి ఇలా ఇలా సింపుల్‌గా తింటుంటారు.
ఉమ్,
అలా మనం తినలేము. అలా తింటే ఎవడు చూడడు.
ఉమ్.
అందుకే అలా అలా తినేయాలని.
<chuckles>